ప్రభుత్వంలో ఉన్నటువంటి లోటుపాటు ఏంటి వారి ద్వారా విందామని మనవి చేస్తూ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను మాట్లాడాల్సింది.
మీడియా మిత్రులకు, పెద్దలు కె శ్రీనివాసరెడ్డి గారికి, మిత్రుడు రాహత్ గారికి, సహచర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి, ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా వంద రోజులు మా ప్రభుత్వం పరిపాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రభుత్వం తరఫున మీకు అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకు మీకు అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నా అంటే, ఈ వంద రోజుల పరిపాలనలో మీ అందరి సహకారం, మీ సలహాలు, సూచనలతో ఒక మంచి ప్రభుత్వాన్ని, మంచి పరిపాలన అందించినమని నూటికి నూరు శాతం మా సహచర మంత్రివర్యు మంత్రులు, శాసనసభ్యులు, పౌర సమాజం భావిస్తున్నది. ప్రజలు ప్రధానంగా ఇలా భావించడానికి మీడియా మిత్రుల సహకారం ఎంతో అవసరం. మీరు బాధ్యతగా ఆ బరువును, బాధ్యతను నిర్వహించినందుకు మీకు అందరికీ మరొకసారి శుభాకాంక్ష. మిత్రులారా, సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆనాడు ఉమ్మడి హైదరాబాద్ రాష్ట్రం కావచ్చు, భారతదేశం కావచ్చు, ప్రపంచం కావచ్చు, ఒక్కసారిగా మన వైపు మళ్ళీ చూసి సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదికి ఒక ప్రత్యేకత ఉన్నది. ప్రపంచంలో ఎక్కడ అణిచివేత, ఎక్కడ ఆధిపత్యం ఉంటుందో వాళ్ళకు ఒక స్ఫూర్తినిచ్చే విధంగా సాయుధ రైతాంగ పోరాటాన్ని నిర్మించి ఏడు తరాలు తన ఆధిపత్యాన్ని, తన రాచరికాన్ని మన మీద రుద్ది, మన మీద పెత్తనం చేసి, మనల్ని అదిమిపెట్టి మన మీద అజమాయిషీ చేయాలని స్వేచ్ఛాయుత వాతావరణం లేని రాచరిక పరిపాలనకు ఆ రోజు విముక్తి కలిగింది.
ఎందుకు ఆ రోజును మళ్ళీ ఈరోజు గుర్తు చేస్తున్నా అంటే, డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు కూడా అంతే ప్రత్యేకత ఉన్నది. సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదికి ఎంత ప్రత్యేకత ఉందో, telangana రాష్ట్రంలో డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు కూడా అంతే ప్రత్యేకత, ప్రాధాన్యత. ప్రపంచమంతా ఇటువైపు అబ్బురపడే విధంగా ప్రజలిచ్చిన తీర్పు ఆ రోజు వచ్చింది. అందుకే అంత ప్రాధాన్యత ఉంది. ఈ పోలిక, ఈ ప్రస్తావన అనాలోచితంగానో లోతుగా విశ్లేషించకుండానో అవగాహన రాహిత్యంతో నేను మాట్లాడడం లేదు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగానే కాకుండా telangana రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ వంద రోజుల పరిపాలనలో ఎన్నికల కంటే ముందు దాదాపుగా తొమ్మిదిన్నర సంవత్సరాలు ప్రతిపక్షంలో ప్రజల తరఫున ప్రజాప్రతినిధిగా ప్రజలలో మమేకమై ప్రజల యొక్క ఆలోచనలు, ప్రజల యొక్క ఆకాంక్షల్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ మాటను నేను చెప్పదలుచుకున్నాను. ఏడు తరాలుగా ఈ ప్రాంతాన్ని పాలించిన నిజాం, నిజాం సాగర్ కట్టిన, నిజాం కాలేజ్ నిర్మించిన, నిజాం ఆర్థోపెడిక్ హాస్పిటల్ ఇచ్చిన, ఉస్మానియా యూనివర్సిటీ, ఉస్మానియా హాస్పిటల్స్ కట్టిన, మోజంజాయ్ మార్కెట్ నుంచి అన్ని వ్యాపారాల కోసం ఏర్పాట్లు చేసిన, ఈ telangana ప్రజలకు కావాల్సినవన్నీ నేనే ఇచ్చిన. సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, సాగునీటి ప్రాజెక్టులు కావచ్చు, ఏవైనా నేను చేసిన కాబట్టి వారసత్వంగా మీరు బానిసలుగా ఉండాలి, వెట్టి చాకిరి చెయ్యాలి. ఎనిమిదవ తరం కూడా ఈ ప్రాంతాన్ని మేమే ఏలుతాం, మా వారసులే అధికారంలో ఉండాలి, ఆధిపత్యం చెలాయించాలి అని ఏడవ నిజాం నవాబ్ కోరుకున్నాడు. అభివృద్ధి చేసిన, సంక్షేమం అమలు చేసిన కాబట్టి ఈ ఆధిపత్యం అంతా మా చేతుల్లోనే ఉండాలి, వెట్టి చాకిరి కొనసాగాలి, కట్టు బానిసత్వం ఉండాలి, మా రాచరికంలో మీరు బానిసలుగా బతకాలి, మీకు స్వేచ్ఛ లేదు అని చెప్పి నిజాం ప్రభువులు అదే విధంగా ఆలోచనతోటి ఈ అభివృద్ధి నమూనాలను చూపించి సంక్షేమ పథకాలు నేను అమలు చేస్తున్నా అని చెప్పి రాచరికంని చలాయించాలని చూసిండు. కానీ ప్రాంత ప్రజలు నిజాం సాగర్ కట్టినా, నిజాం కాలేజీ నిర్మించినా, నిజాం ఆసుపత్రి కట్టినా, ఇట్లాంటి చాలా విషయాలు నిజాము అమలు చేసిండు అని ఉన్నా ఈ కట్టుబానిసత్వం, వెట్టి చాకిరిని మేము వ్యతిరేకిస్తున్నాం. నువ్వు ఏమిచ్చినా మా స్వేచ్ఛను గుంజుకుంటే మేము ఊరుకోము స్వేచ్ఛకు మించింది ప్రపంచంలో ఇంకేదీ లేదు అని సాయుధ రైతాంగ పోరాటాన్ని నిర్మించి ఇస్నూర్ రామచంద్రారెడ్డి నుంచి మొదలు పెడితే నిజాంల వరకు, కాసిం రిజ్వీ నుంచి మొదలు పెడితే ఎంతోమందిని నిరంకుశత్వంగా వ్యవహరించిన వాళ్లను తిరుగుబాటు బావుట ఎగరేసి ఆనాడు కమ్యూనిస్టుల రూపంలో కావచ్చు, ఎర్రజెండా నీడన కావచ్చు, వేలాది మంది రైతులు, నాలుగు వేల మంది నేల కొరిగి వారి రక్తాన్ని ధారపోసి ఈ ప్రాంత ప్రజలకు స్వేచ్ఛనే, స్వేచ్ఛ ఒక్కటే శాశ్వత పరిష్కారము అని చెప్పి ఆనాడు నిజాం నిరంకుశత్వం నుంచి విముక్తి కలిగించి ప్రజలకు స్వేచ్ఛనిచ్చిన రోజే September seventeenth nineteen forty eight. అలా ఏర్పడ్డ స్వేచ్ఛ ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో ఒక రకమైన నిర్బంధాలకు గురైతే జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాడు వందలాది మంది విద్యార్థుల ఆత్మ బలిదానాల పునాదుల మీద ఏర్పడ్డ telangana రాష్ట్రం, ఆ రాష్ట్రానికి ఎన్నికైన కల్వకుంట్ల